అటు ఇటు ఎటైనా ఎక్కడ పడితే అక్కడైనా పడేయకు. నేలపైన నీటిపైన ఆడాయిడ ఏడైనా పడేయకు. మీ చుట్టుపక్కన శుభ్రం ముందు చేసేయండి, అయితే మరి అవతల వీధిని కాలుష్యం చేయకండి. అంతా చెత్తని ఒకటిగా చేసి డబ్బాలో వెయ్యండి. అస్సలు పడేకు అక్క పడేకు, చెల్లి పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. వచ్చిపోయే దారి నుంచి కూర్చుని నుంచుని కిటికీ నుంచి పడేయకు. చాటుగా మాటుగా అవతల కానీ అందరి ముందు అయినా కానీ పడేయకు. ఏ రకాల బండి అయినా చక్కగా పెట్టండి, అయితే మాత్రం మొత్తం చెత్త రోడ్డులో వేయకండి. జేబులో సంచిలో పెట్టి ఇంటికి తీసుకెళ్ళండి. అన్న పడేకు, అక్క పడేకు, అయ్యా పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. మోరి అయినా నాలా అయినా నూతిలోన చెరువే అయినా పడేయకు. ఏరువాక వంకలలోన కడలి తీరు తెన్నుల పైన పడేయకు. ఆరు బయట ఆస్వాదిస్తూ తినండి తాగేయండి, తర్వాత మాత్రం చూసుకోండి చెత్త వేసేకుండి. మరిస్తే మాత్రం తప్పకుండా దెబ్బలు పడతాయండి. అన్న పడేకు, చెల్లి పడేకు, తమ్ముడు పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. సొంత లాభం కొంచెం కోసం ఆలోచించు, అందరి కోసం పడేయకు. ఇది కష్టం నష్టం లేని మార్గం, స్వచ్ఛ భారత్ సులువుగా చేద్దాం. పడేయకు పడేయకు.